tungabhadra లో అధికారుల సమీక్ష కొనసాగుతోంది. కొట్టుకుపోయిన గేట్ స్థానంలో కొత్త గేట్ అమర్చడంపై కసరత్తు చేస్తున్నారు. గేట్ల నిర్మాణ నిపుణుడు కన్నయ్య కుమార్ డ్యాంను సందర్శించనున్నారు. ఇప్పటికే డ్యాం వద్దకు ప్రత్యేక నిపుణుల బృందాలు చేరుకున్నాయి. డ్యాం నుంచి 1,50,000 క్యూసెక్కులకు పైగా నీరు విడుదల చేస్తున్నారు. దీంతో కొప్పల్, బళ్ళారి, కర్నూలు జిల్లాల అధికారులు అప్రమత్తమయ్యారు. నదీ పరివాహక ప్రాంతంలోకి జనం వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేశారు. టీబీ డ్యాం పరిసర ప్రాంతాల్లో నిషేధాజ్ఞలు కొనసాగుతున్నాయి. tungabhadra లో అధికారుల సమీక్ష కొనసాగుతోంది. కొట్టుకుపోయిన గేట్ స్థానంలో కొత్త గేట్ అమర్చడంపై కసరత్తు చేస్తున్నారు. గేట్ల నిర్మాణ నిపుణుడు కన్నయ్య కుమార్ డ్యాంను సందర్శించనున్నారు. ఇప్పటికే డ్యాం వద్దకు ప్రత్యేక నిపుణుల బృందాలు చేరుకున్నాయి. డ్యాం నుంచి 1,50,000 క్యూసెక్కులకు పైగా నీరు విడుదల చేస్తున్నారు. దీంతో కొప్పల్, బళ్ళారి, కర్నూలు జిల్లాల అధికారులు అప్రమత్తమయ్యారు. నదీ పరివాహక ప్రాంతంలోకి జనం వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేశారు. టీబీ డ్యాం పరిసర ప్రాంతాల్లో నిషేధాజ్ఞలు కొనసాగుతున్నాయి.
ಬೆಳಗ್ಗೆ ಎದ್ದಾವಲ್ಲ, ಕಿರಿಕಿರಿ ಜಾಸ್ತಿ ಆಗ್ತೈತಿ ನಮಗ. ಊರು ಸರ.
tungabhadra లో అధికారుల సమీక్ష కొనసాగుతోంది. కొట్టుకుపోయిన గేట్ స్థానంలో కొత్త గేట్ అమర్చడంపై కసరత్తు చేస్తున్నారు. గేట్ల నిర్మాణ నిపుణుడు కన్నయ్య కుమార్ డ్యాంను సందర్శించనున్నారు. ఇప్పటికే డ్యాం వద్దకు ప్రత్యేక నిపుణుల బృందాలు చేరుకున్నాయి. డ్యాం నుంచి 1,50,000 క్యూసెక్కులకు పైగా నీరు విడుదల చేస్తున్నారు. దీంతో కొప్పల్, బళ్ళారి, కర్నూలు జిల్లాల అధికారులు అప్రమత్తమయ్యారు. నదీ పరివాహక ప్రాంతంలోకి జనం వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేశారు. ఇక మరిన్ని వివరాలు మనకు ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, tungabhadra dam ఏదైతే కొట్టుకుపోయిందో అక్కడ కొత్త గేటు అమర్చేందుకు కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనిపై డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
జ్యోత్స్న, కొద్దిసేపటి క్రితమే టీబీ బోర్డు అధికారుల సమావేశం ముగిసింది. సమావేశంలో కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటూ తెలుస్తుంది. ఈ రోజు ముఖ్యంగా ఏదైతే గేట్ల నిపుణులు కన్నయ్య కుమార్ ఎవరైతే ఉన్నారో డ్యామ్ ని సందర్శించినారు. కొట్టుకుపోయిన డ్యామ్ గేట్ ను ఆయన పరిశీలించున్నారు. అదేవిధంగా ఆయన ఇచ్చినటువంటి డిజైన్ తోనే ఇప్పటికే హస్పేట్ లో గేట్ నిర్మాణాన్ని కూడా కాంటాక్ట్ ఇవ్వడం జరిగింది. గేట్ నిర్మాణం కూడా కొనసాగుతుంది. అయితే గేట్ ఏ విధంగా నిర్మాణం నిలపాలా, వాటర్ ఏ విధంగా స్టోర్ చేయాలని దాని మీద ప్రధానంగా చర్చ జరిగింది. పూర్తి స్థాయిలో డ్యామ్ లో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డ్యామ్ కి గేటు ఫ్లోలో నిలబెట్టే అవకాశం ఉందా, లేదంటే కొంతవరకు అయినా ఈ ఖరీఫ్ కి ప్రారంభమయ్యే నీరు ఏదైతే ఉందో 63 టీఎంసీల వరకు స్టోర్ చేసుకునే అవకాశం ఉందా, లేదా పూర్తి డ్యామ్ లో పూర్తిగా ఆ గేటు కొట్టుకుపోయిన దాన్ని లాక్ చేయాలన్న దాని మీద పూర్తిగా కసరత్తు జరుగుతుంది. దీని మీద ఈ రోజు ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. మరికొద్దిసేపట్లో ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో పాటు చీఫ్ సెక్రటరీతో పాటు ఈఎన్సీ అధికారులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. అదేవిధంగా కర్నూలు సంబంధించి నాగరాజు, జలవనరుల శాఖ అధికారులు కూడా, ఎంపీ నాగరాజు కూడా ఇక్కడికి రానున్నారు. పూర్తి స్థాయిలో ఈ గేటును ఏ విధంగా నిలబెట్టాలి, నీటిని ఏ విధంగా సర్వ్ చేయాలన్న దాని మీద అయితే ప్రధానంగా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఆ నీళ్ళన్నీ కూడా దాదాపు గేట్ లెవెల్ ఏదైతే 43.38 టీఎంసీల స్టోరేజ్ వరకు కూడా నీళ్లు బయటకు వెళ్తే గానీ గేటు ఎక్కడుంది, గేట్ ని ఏ విధంగా నిర్మాణం చేపట్టాలన్న దాని మీద తెలియదని చెప్పి ఓ ప్రాథమికంగా అధికారులు నివేదిక ఇచ్చిన నేపథ్యంలో దాన్ని ఏ రకంగా స్టోర్ చేసుకోవాలి, ఇప్పుడు ఉన్నటువంటి నీరు వదిలితే దాదాపు tungabhadra dam పరిసర ప్రాంతాల్లో ఈ ఏడాది 12 లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వాలని చెప్పి బోర్డు గతంలోనే తీర్మానం చేసింది. ఈ మేరకు ఖరీఫ్ సీజన్ లో నీటి దీనికి ఏదైనా ఆటంకం జరుగుతుందన్న దీనిపైన కూడా చర్చ జరుగుతుంది. నిన్న డికే శివకుమార్ జలవనరుల శాఖ మంత్రి ఇక్కడ రివ్యూ కూడా జరిగింది. వారం రోజుల లోపల తెగిపోయిన గేటు ప్లేస్ లో మరమ్మతులు చేపట్టాలని కూడా ఆయన ఆదేశాలు జారీ చేసింది. పూర్తి సమస్యను సాల్వ్ చేయాలని కూడా ఆయన నిన్ననే ఆదేశాలు ఇచ్చారు. ఆ దాని మీదే కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే గేట్ నిర్మాణానికి కూడా, గేట్ సంబంధించి కూడా ఆ గేట్ యొక్క రూపుదిద్దుకుంటున్న పరిస్థితిలో 60x20 gate పూర్తిగా దాన్ని క్లోజ్ చేసే ఏ రకంగా ఉంటుందన్న చర్చ అయితే జరుగుతుంది. అది కాని పక్షంలో కనీసం 4 అడుగులు 4x60 పెట్టి 10 టీఎంసీలు స్టోర్ చేసి తర్వాత ఆ 20 టీఎంసీలు స్టోర్ చేసే వరకు 8 అడుగుల ఎత్తు 60 అడుగుల వెడల్పుతో ఒక గేట్ కనీసం నిర్మించి ఈ ఏడాది ఖరీఫ్ కి నీరు ఇబ్బంది లేకుండా చూసే విధంగా చర్యలు తీసుకోవాలని ఒకవైపు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా గేట్ల నిపుణులు కన్నయ్య కుమార్ వస్తే ఆయనతో కూడా అధికారులు చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా మంది ఎక్స్పర్ట్స్ అందరూ కూడా డ్యామ్ కు చేరుకున్నారు. ఓవైపు ఢిల్లీ నుంచి కూడా ఒక ప్రత్యేక బృందం ఇక్కడికి చేరుకుంది. విజయవాడ నుంచి కూడా స్పెషల్ టీమ్స్ ఇక్కడికి వచ్చాయి. మరికొందరు అన్ని కూడా ఇక్కడికి పిలుస్తున్నారు. ముఖ్యంగా జిందాల్కి సంబంధించిన ఇంజనీర్లు కూడా ఇక్కడికి చేరుకున్నారు. గేటు ఏ రకంగా అంటే నీళ్లు వృధా కాకుండా గేట్ ఏ విధంగా చేపట్టాలని దాని మీద అయితే కసరత్తు కొనసాగుతుంది. జ్యోత్స్న.
Right Praveen.